దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. ఉదయకాల వాక్య ధ్యానము వీక్షకులకి ప్రభునామమున నా వందనాలు. దేవుడు మనతో శ్రేష్టమైన మాటలు మాట్లాడుతూ మన జీవితంలో ఎన్నో ఉపకారములను, మేలులను ప్రభు చేస్తున్నాడు అని ఈ మాటలు అనేక మంది వినలాగిన ఈ వాక్య ధ్యానమును వారికి షేర్ చేయండి. ఈ సమయమున దేవుడు మనతో మాట్లాడే వాక్య ధ్యానము యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఐదవ వచనము. భయపడకుము, నేను నీకు తోడైయున్నాను, తూర్పు నుండి నీ సంతానమును తెప్పించెదను, పడమటి నుండి నిన్ను సమకూర్చి రప్పించెదను. దేవుని స్తోత్రాలు కలుగునుగాక. ఈ వాక్యము ఇశ్రాయేలు ప్రజలు అనగా యాకోబుకు దేవుడిస్తున్న వాగ్దానము. ఏ వాగ్దానమైనా, ఏ వాక్యమైనా దేవుడు బైబిల్ గ్రంథంలో ఎవరి గురించి రాయబడినా అది తప్పకుండా నీ జీవితంలో, నా జీవితంలో ఆయన్ని విశ్వసిస్తే నెరవేరుతుందని మనం నమ్మాలి. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, భయపడకము. నువ్వు దేనికి భయపడుతున్నావో, దేనికి దిగులు పడుతున్నావో, ఏ విషయంలో నేను ఇంకా బయటికి రాను, ఏ విషయంలో నేను ఇంకా నా జీవితం ఇలాగే ఉంటుంది, ఏ విషయంలో ఇంకా నా బ్రతుకు మారదని నువ్వు భయపడుచున్నావో ప్రభు విడిపిస్తాడు. ఎస్, ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఎలా విడిపించినాడు? ఎన్నో సంవత్సరాల బానిసత్వములో ఉండగా దేవుడు వారిని ప్రేమించి వారిని విడిపించి వారిని ఐగుప్తు నుంచి కనాను అనే శ్రేష్టమైన దేశానికి దేవుడు నడిపించగలిగినాడు. అంతేకాదు, అనేక సందర్భాలు ఇశ్రాయేలీలు పొరపాటు చేసినప్పుడు, తప్పు చేసినప్పుడు దేవుడు వారిని శత్రువులకు అప్పగించగా వారి బానిసత్వం నుండి వారు మొర్ర పెట్టినప్పుడు దేవుడు వారిని విడిపించి వారి బాధలన్నీ భయాలన్నీ తొలగించి ఒక శ్రేష్టమైన దేశంలో మరలా వారిని చేర్చినట్లుగా మన లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడ్డారా, దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, కొన్ని సందర్భాల్లో మనం భయపడుతూ ఉంటాం, కొన్ని పరిస్థితులకు మనం భయపడుతూ ఉంటాం, కొన్ని సమస్యలు చూసి మనం భయపడుతూ ఉంటాం, మనము మన ఎదుట ఉన్న వాటిని చూసి భయపడుతూ ఉంటాం. ప్రభు చెప్తున్న మాట, భయపడకుడి, నేను మీతో ఉన్నాను, భయపడకుడి, నేను మీ పక్షముగా యుద్ధము చేస్తాను. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు మార్గములో నడుస్తూ ఉన్నప్పుడు మనం గమనిస్తే ఒక పెద్ద సముద్రం అడ్డొస్తుంది, రెడ్ సీ, ఎర్ర సముద్రం. ఈ ఎర్ర సముద్రమును దాటలేమని వారు భయపడతారు. ఎందుకంటే చాలా పెద్ద సముద్రము, దాటుట వారి వలన కాదు. అక్కడ వృద్ధులుండొచ్చు, చిన్నపిల్లలు ఉండొచ్చు, లేకుంటే గర్భిణీ స్త్రీలు ఉండొచ్చు, లేకుంటే ఏదైనా కాళ్ళు చేతులు అంగవైకల్యం కలిగిన వారు ఉండొచ్చు, ఆరు లక్షల కాలు బలము, ఇంకా చాలామంది ప్రజలు. వీరందరూ ఆ ఎర్ర సముద్రాన్ని దాటుట అసాధ్యమైన పని. అంతేకాకుండా మరొక సమస్య ఏంటంటే, ఎర్ర సముద్రం దగ్గర వీరు చిక్కుబడ్డారని తెలుసుకున్న ఐగుప్తీయులు మొదట వెళ్ళమని చెప్పిన వారే మరలా మనసు మార్చుకొని వీరిపైన యుద్ధము చేయడానికి వస్తా ఉన్నారు. ఇక్కడ ఒక సామెత ఉంది, ఆ ముందును ఈ వెనక గొయ్యన రీతిని ఇశ్రాయేలు చిక్కులో పడ్డారు. అప్పుడు మోషే వాళ్ళకు చెప్తున్న మాట ఏంటంటే, మీరు భయపడకండి, దేవుడు మనతో ఉన్నాడు. దేవుడు కూడా మోషేకి చెప్తాడు, మోషే భయపడొద్దు, ఆ ఐగుప్తీయులకు భయపడొద్దు, లేకుంటే ఎర్ర సముద్రానికి భయపడొద్దు. నేడు మీరు చూసిన ఐగుప్తీయులకి మీరు ఎన్నడూ చూడరు. నేను మీ పక్షంగా కార్యం చేస్తాను, వారి కఠిన హృదయాలకు నేను శిక్ష విధిస్తానని చెప్పి దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు భాగములుగా చీల్చివేసి లక్షల మంది ప్రజలు నడిపించినట్లుగా వాక్యం సెలవిస్తూ ఉంది. నా దేవుని బిడ్డలారా, తన ప్రజల్ని నడిపించడానికి వారు భయములో ఉన్నప్పుడు, వారు కంగారు పడినప్పుడు, వారు టెన్షన్ పడినప్పుడు ఒక ఎర్ర సముద్రాన్ని రెండు భాగములుగా చీల్చివేసి తన ప్రజలను క్షేమంగా నడిపించిన దేవుడు నీ పక్షముగా ఉండడా? నీ బాధలు తీర్చలేడా? నీ భయాలు తొలగించలేడా? నీ కలవరాలు తొలగించలేడా? ఒక ఎర్ర సముద్రాన్ని చీల్చి లక్షల మంది నడిపించిన దేవునికి నీ సమస్యలు పెద్ద సమస్యలేనా? అయితే నువ్వు దేవుని వైపు చూడ, దేవుని కొరకు ఎదురు చూడాలి. నువ్వు దేనికి భయపడక దేవునికి భయపడి దేవుని వైపు చూస్తే ప్రభు చెప్తున్న మాట, నువ్వు ఏ సమస్యలో ఉన్నా ఆ సమస్యకు విడుదల నీవు పొందుకుంటావు. ఏ భయములో ఉన్నా ఆ భయానికి విడుదల నీవు పొందుకుంటావు. ఆ బాధలకు విడుదల నువ్వు పొందుకుంటావు. నీవు సంతోషాన్ని చూస్తావు, ధైర్యంగా ఉంటావు. నిజముగా ఎంతోమంది వారి బాధల్లో, వారి కష్టాల్లో, వారి భయాల్లో, వారి సమస్యల్లో దేవుని యొద్దకు వచ్చి దేవుడిచ్చే ఆదరణను పొందుకొని, దేవుడిచ్చే నెమ్మదిని పొందుకొని, దేవుడిచ్చే సమాధానాన్ని పొందుకొని ఈరోజు ప్రభు సన్నిధిలో ఆనందంగా బ్రతుకుచున్నవారు, సమస్యలన్నీ విడుదల పొంది క్షేమాన్ని అనుభవిస్తున్నవారు ఈ ప్రపంచంలో కోకొల్లలుగా ఉన్నారంటే నమ్మక తప్పదు దేవుని బిడ్డలారా. కాబట్టి ప్రభు చెప్తున్నాడు, నీవు భయపడకు. నీవు దేనికి భయపడుతున్నావు? ఏ స్థితికి భయపడుతున్నావు? ఏ పరిస్థితికి భయపడుతున్నావు? ఏది నీ మీదకు వస్తుందని భయపడుతున్నావు? దేని గురించి ఆలోచించి, ఫ్యూచర్ గురించి ఆలోచించి భయపడుతున్నావు? నీవు దేనికి భయపడకు, దేవుడు నీతో ఉన్నాడు. నువ్వు దేనికి భయపడకు, దేవుడు నీ పక్షంగా ఉన్నాడు. నువ్వు దేనికి భయపడకు, దేవుడు సమస్తమును చేయగలిగిన వాడు, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు అని నువ్వు నమ్మితే, విశ్వసిస్తే నా ప్రభువు నీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు. అలా యాకోబు జీవితంలో కూడా ఎన్నో సమస్యలు వచ్చినాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి, ఆయన భయపడ్డ పరిస్థితులు కూడా ఎన్నో ఉన్నాయి. కానీ ఏ అపాయం ఆయనకు కలగకుండా దేవుడు క్షేమాన్ని ఇచ్చినాడు, ఆశీర్వదించినాడు, అద్భుతంగా ఆయన జీవితాన్ని దీవించినాడు. ఆయన ప్రతి సమస్యకు దేవుడు పరిష్కారం ఇచ్చినాడు. ఎందుకంటే మనం ఆరాధించే దేవుడు గొప్పవాడు, ఆయనకు సమస్తమును సాధ్యమే. ఆయనకు తెలియకుండా మన తల వెంట్రుకలు ఒకటైనను రాలిపోదన్నాడు కదా. మనం ఎందుకు దిగులు పడాలి? ఎందుకు భయపడాలి? ఎందుకు టెన్షన్ పడాలి? మన చింత యావత్తు భారం దేవుని మీద వేసి మనం ముందుకు అడుగులు వేయగలిగితే దేవుడు సమస్తాన్ని చేస్తాడు.
అట్టి కార్యాలు మనం చూస్తాము. అందుకనే మనం దేవుని వైపు చూస్తూ, దేవునికి ప్రార్థన చేస్తూ, మన బాధలు భయాలని దేవునికి అప్పచెప్పుకొని దేవుని యొక్క మార్గములో మనము నడుచుకుందాం. దేవుని కృప మేలు మన జీవితాల్లో చూద్దాం. దేవుడి వాక్య ధ్యానమును దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాక్య ధ్యానము నిమిత్తము ప్రార్థన చేస్తా, మీ కొరకు ప్రార్థన చేయబడుతుంది. ప్రార్థనలో ఏకీభవిద్దాం. సర్వోన్నతుడ కృపగలనైనా మీరు సెలవిచ్చిన ఈ వాక్యదానము, భయపడకుడి, నేను మీకు తోడైన్నాను, మిమ్మల్ని ఎక్కడి నుంచి విడిపిస్తానని సెలవిచ్చినారు. అవి అనేక మంది వాళ్ళ జీవితాల్లో వస్తున్న శ్రమలను చూసి, బాధలను చూసి, కష్టాలను చూసి, శత్రు బలాన్ని చూసి భయపడుతూ ఉండొచ్చు. అటువంటి భయాలన్నీ తొలగించి మీ కృపాక్షేమం ఇచ్చి, మీ నెమ్మది సమాధానం ఇచ్చి, ధైర్యం ఇచ్చి, ఆదరణిచ్చి, ఆనందం ఇచ్చి, సమాధానం ఇచ్చి సహాయము చేయండి. ఈ వాక్య ధ్యానము ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో మేలుకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చి సహాయము చేయండి. మీ ఉన్నత కృపను ప్రతి బిడ్డకు, ప్రతి కుటుంబానికి అనుగ్రహించండి. ఎవరు ఏ సమస్యల్లో ఉన్నారో విడిపించి, ఏ భయాల్లో ఉన్నారో తొలగించి, ధైర్యమును, విశ్వాసమును, నెమ్మదిని, సమాధానమును బిడ్డలకు అనుగ్రహించి హృదయ ఆనందముతో నింపి సహాయము చేయండి. మీ ఉన్నత ఆశీర్వాదము, మీ ఉన్నత దీవెన, మీ ఉన్నత బ్లెస్సింగ్ అనుభవించినట్లుగా కృప చూపి సహాయము చేయండి. ప్రతి ఒక్క బిడ్డ కలవరాల నుంచి తొలగించి విశ్వసించువాడు మరెన్నడూను కలవరపడడన్న వాక్యము ప్రతి హృదయమును నెరవేర్చి సహాయము చేయండి. రోగులుగా ఉండి స్వస్థపరచండి, బలహీనత నుంచి విడిపించండి. ఎవరైనా పుట్టినరోజు జరుపుకుంటుంటే దీవించి ఆశీర్వదించండి. అయ్యా, వివాహాలు కాని బిడ్డలకి వివాహాలు సహాయం చేయండి, గర్భఫలాలు అనుగ్రహించండి. ఆర్థిక ఇబ్బందుల అప్పులు తొలగించి మీ ఉన్నతమైన దీవెన ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మహిమ తెచ్చుకొనమని, కృప చూపమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఉదయకాల వాక్యధ్యానం దీవెనలీచే ప్రేమ కావ్యం జీవమార్గము.